హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Voice of Lakshmi. Apparaju Nagajyothi గారు రచించిన దటీజ్ మహి అనే ఒక చక్కటి మోటివేషనల్ స్టోరీని వినేద్దామండి. కథ మొదలు పెడదామా? వంటిల్లు సర్దుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ శబ్దం వినిపించింది. తలుపులు తెరవగానే ఎదురుగా మ్లానమైన ముఖంతో కనిపించిన మహీకని చూసి ఆశ్చర్యపోయాను. అదేమిటి మహి, నీ ఫ్రెండ్తో సాయంకాలం దాకా ఎంజాయ్ చేసొస్తావనుకున్నాను, అరగంటలోనే తిరిగొచ్చేసావేమిటి అన్న నా ప్రశ్నకి బదులు చెప్పకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. దాని ప్రవర్తనకు నేను పెద్దగా నొచ్చుకోలేదు. ఎందుకంటే మహి మనస్తత్వం నాకు బాగా తెలుసు. మనసుకు ఏదైనా బాధ కలిగితే మౌనంగా ఒంటరిగా ఉండిపోతుంది. అలాంటి సమయంలో వెళ్ళి పలకరిస్తే అస్సలు ఇష్టపడదు. కొద్దిసేపటి తర్వాత తనే వస్తుంది. అందుకే నేను దాని వెనకాలే వెళ్ళి మళ్ళీ రెట్టించి అడగకుండా నా మానాన్ని నేను వంటింట్లోకి వెళ్ళిపోయాను. అయితే చేతులు యాంత్రికంగా పనులన్నీ చేసుకుపోతున్నా అక్కడ అసలు ఏమైందో, మహి ఎందుకు హట్టయిందో అన్న ఆలోచనే మనసంతా నిండిపోయింది. ప్రపంచాన్ని గడగడా వణికిస్తున్న కోవిడ్ మహమ్మారి మూలాన ఇంటర్మీడియట్లో చేరాక మహీకి కాలేజ్కి వెళ్ళే అవకాశమే రాలేదు. ఇంట్లోనే ఆన్లైన్ క్లాసులకు అటెండ్ అవుతూ 10th దాకా తనతో కలిసి చదివిన స్నేహితురాళ్లతోనే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అలాంటిది చాన్నాళ్ల తర్వాత ఈరోజు మధ్యాహ్నం, అమ్మా, ఈరోజు నా స్కూల్ ఫ్రెండ్ శ్రేయ మన పక్క బ్లాక్లో ఉన్న వాళ్ళ చుట్టాలింటికి వచ్చింది. వారం రోజులు ఇక్కడే ఉంటుందిట, వెళ్ళి తనని కలిసిరానా అని మహీక అడగ్గానే, వెళ్ళిరమ్మా, నువ్వు చాలా కాలంగా ఇంటి నుండి కాలు బయట పెట్టిందే లేదు, ఇలా అయినా నీకు కాస్త చేంజ్గా ఉంటుంది, హాయిగా నీ ఫ్రెండ్తో కలిసి ఇష్టం వచ్చినంతసేపు గడిపిరా, ఆ అమ్మాయిని కూడా ఇక్కడ ఉన్నన్ని రోజులు వీలైనప్పుడల్లా మన ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి పంపించాను. చాలా రోజులకి కలిసిన స్కూల్ ఫ్రెండ్తో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే కాలమే తెలీదు. అలాంటిది ఈ పిల్ల ఇంత త్వరగా వెనక్కి తిరిగి వచ్చేసిందంటే తప్పకుండా అక్కడ ఏదో జరిగే ఉంటుంది అనుకుంటూ వంటింట్లో పని పూర్తి చేస్తూ ఉండగా పెద్దగా వెక్కిళ్ల శబ్దం వినిపించటంతో ఒక్క ఉదుటున మహి గదికి పరిగెత్తాను. అక్కడ మంచంపై బోర్లా పడుకుని ఏడుస్తున్న మహిని చూసి నా మనసు కలుక్కుమంది. ఏం జరిగిందమ్మా అంటూ లాలనగా అడిగాను. నా మాటలకి అది సమాధానం చెప్పకుండా మరింతగా పెద్దగా ఏడవటంతో నాకు కంగారేసినా సర్దుకుని ఓదార్పుగా దాని వీపు నిమురుతూ అలాగే కూర్చుండిపోయాను. కొద్దిసేపటికి తేరుకున్న మహిక మెల్లిగా నోరు విప్పింది. అమ్మా, ఒక విషయం చెప్పు, నేను చాలా లావయ్యానా? నాకు బాగా ఒళ్ళొచ్చేసిందా?
ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోతూనే దాన్ని భుజాలు పట్టుకుని లేపి పైకి కిందికి తేరిపారా చూశాను. మహిక మంచి పొడగరి, మునుపు కొద్దిగా సన్నగా పీలగా ఉండే పిల్ల. బహుశా ఈ కోవిడ్ సమయంలో ఇంటి పట్టునే ఉండి సరైన ఆహారం తీసుకోవడం వల్లనేమో మరి ఇప్పుడు ఎత్తుకు తగిన లావుందే తప్ప ఎంతమాత్రమూ ఎబ్బెట్టుగా లేదు. ఆ మాటే దాంతో చెప్పి, అయినా ఎన్నడూ లేనిది ఈవేళ కొత్తగా ఇలా అడుగుతున్నావేమిటి మహి అనగానే, అది కాదమ్మా, ఇందాక శ్రేయని కలిసేటందుకు వెళ్ళినప్పుడు ఏమైందంటే అంటూ అక్కడ జరిగింది చెప్పుకొచ్చింది. తలుపులు తెరిచిన శ్రేయ, హాయ్ మహి, ఎన్నాళ్లైందో మనం కలిసి అంటూ మహిని వాటేసుకుంది. ఆ మరుక్షణమే మహిని పైనుండి కింది దాకా చూసి, సన్నగా తీగలా ఉండేదానివి ఇలా మారిపోయావేంటే అనేసింది. ఆ మాటలకి మహికకి మూడోఫ్ అయింది. ఆ తర్వాత శ్రేయ ఏదో మాట్లాడుతూనే ఉన్నా మహికకి ఇంకా అక్కడ ఎక్కువసేపు కూర్చునేందుకు మనస్కరించలేదు. అందుకే ఓ పావుగంట తర్వాత కొంచెం పనుంది, నేను వెళతాను అని చెప్పి ఇంటికి వచ్చేసింది. మహి చెప్పింది విన్నాక నాకు చాలా చిరాగ్గా అనిపించింది. అసలే మహీకకి మొదటి నుండి ఇతరులు తన గురించి ఏమనుకుంటారోనన్న భయము, ఆందోళనలు ఎక్కువ. దానికి తోడు ఏ విషయంలోనైనా తనని ఎవరైనా విమర్శిస్తే అస్సలు తట్టుకోలేని సున్నితమైన మనస్తత్వం. అలాంటి మనిషికి ఇటువంటి కామెంట్స్ను తట్టుకోవడం కష్టమే. చదువుకున్న వాళ్ళు కూడా మేనర్స్ లేకుండా ఇలా బాడీ షేమింగ్ చేయడం ఏమిటో. అయినా ఎవరైనా తనని కామెంట్ చేయడం ఆలస్యం, విపరీతంగా బాధపడిపోతూ బోరున ఏడ్చేసేయడం, ఆ తర్వాత రోజుల తరబడి దాని గురించే ఆలోచిస్తూ మనసుని కష్టపెట్టుకోవడం లాంటివి ఈ పిల్ల ఎప్పటికి మానుతుందో ఏమో. అందుకే పని పాట లేని వాళ్ళు బుద్ధి లేకుండా ఏదో వాగితే దాని గురించి పట్టించుకోవడం అనవసరం మహి. ఇలాంటి విషయాలని ఒక చెవితో విని మరో చెవితో వదిలేయాలి. ఏమైనా నువ్వింత సెన్సిటివ్గా ఉండటం మంచిది కాదు అంటూ మందలించాను. జరిగింది ఇంతే అయితే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదమ్మా. ఇప్పుడే నా ఫేస్బుక్ చూసుకుంటుంటే అందులో శ్రేయ పెట్టిన ఫోటోలు కనిపించాయి. ఇందాక వాళ్ళింట్లో తను నాతో కలిసి సెల్ఫీలు తీసుకుంది. 2 ఏళ్ల క్రితం నా ఫోటోని ఇప్పటి ఫోటోని పక్కపక్కనే చూపిస్తూ, ఒకప్పటి మన స్కూల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ ఇప్పుడేమో ఇలా అంటూ వ్యంగ్యంగా పోస్ట్ చేసింది. ట్విట్టర్లోనూ అలాగే పెట్టింది. ఆ పోస్టుల కింద నా స్కూల్ ఫ్రెండ్స్ రాసిన నెగిటివ్ కమెంట్స్ చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుందమ్మా అంది. చూడు మహి, నువ్వు ఇంతకాలం నీ స్నేహితురాళ్ళు అని భావించిన వారి నిజస్వరూపం ఇప్పటికైనా బయటపడినందుకు సంతోషించు. ఏది జరిగినా మన మంచికే అనుకుని నీ జీవితంలో దీన్నొక పాఠంలా తీసుకో. ఇంకా దీని గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసేయ్ అన్నాను ఓదార్పుగా.
నేనైతే ఇదంతా ఒక పిల్ల చేష్టలా భావించి ఆ క్షణానే మర్చిపోయాను. కానీ మహి మాత్రం ఈ విషయాన్ని తన బుర్రలో నుండి అంత తేలిగ్గా తీసేయలేదని ఆ మరుసటి రోజు ఉదయానికి కానీ నాకు తెలిసి రాలేదు. అమ్మా, ఈ రోజు నుండి నేను స్ట్రిక్ట్గా డైటింగ్ చేయబోతున్నాను. White rice, oil food, sweets లాంటి వాటి జోలికి వెళ్ళను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వెజిటేబుల్ సలాడ్, మధ్యాహ్నం 2 పుల్కాలని కూర లేదా పప్పుతో తింటాను. రాత్రికి గ్లాస్ పాలు మాత్రమే తీసుకుంటాను. నా షేప్ జీరో సైజ్కి వచ్చేదాకా తగ్గేదే లేదు. ఉదయం డైనింగ్ టేబుల్ వద్దకొచ్చి అప్పటికే నేను వడ్డించిన ఇడ్లీలను పక్కకి నెట్టిస్తూ మహిక చెప్పిన విషయం నాకు రుచించకపోయినా నేను తనతో వాదించలేదు. బాడీ షేమింగ్కి గురైన టీనేజ్ పిల్లలు మానసికంగా ఎంత కృంగిపోతారో నాకు బాగా తెలుసు. ఇక ఆ రోజు నుండి మహి ధ్యాసంతా ఎంత త్వరగా వెయిట్ లాస్ అయ్యి జీరో సైజ్ ఫిగర్లోకి వచ్చేస్తానా అన్న దానిపైనే ఫిక్స్ అయిపోవటంతో మిగతా యాక్టివిటీస్ అన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ఉదయాన నిద్రలేస్తూనే అరచేతులలో ముఖాన్ని రుద్దుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి అంటూ దేవతలకు నమస్కారం చేసుకునే పిల్ల ఇప్పుడు లేవగానే వేయింగ్ మిషన్ పైన నిలబడుతోంది. ఓ వారం తర్వాత, అమ్మా వారం రోజులు డైటింగ్ చేస్తే 1 కేజీ బరువే తగ్గాను, ఇలా అయితే లాభం లేదు, ఇక నుండి మధ్యాహ్నం పుల్కా తినడం మానేస్తాను, అలా చేస్తే త్వరగా వెయిట్ లాస్ అవుతుంది. బాంబులా దూసుకొచ్చిన మహి మాటలకి గాబరా పడ్డాను. అదేమిటే రోజంతా అర్ధాకిలితో ఉంటావా, అది ఆరోగ్యానికి మంచిది కాదు అన్న నా మాటల్ని అది అస్సలు ఖాతరు చేయలేదు. నీకు తెలియదులేమ్మా, అంతగా ఉండలేకపోతే కాసిని పాలు తీసుకుంటానులే అనేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 10 రోజులకి, అమ్మా ఈ వీడియో చూడు, రోజంతా 2 గంటలకు మారు గ్లాసుడు నిమ్మకాయ నీళ్లలో తేనె కలిపి దాన్నే ఆహారంగా తీసుకుంటే కేవలం 10 రోజుల్లోనే 15 నుండి 20 కేజీల దాకా బరువు తగ్గొచ్చుట. ఈ రోజు నుంచి నేను ఈ డైట్నే ఫాలో అవుతాను అన్న మాటలకి నాకు అరికాలి మంట నెత్తికొచ్చింది. నీకేమైనా మతిపోయిందా మహి? నీ హైట్కి నువ్వు ఏమాత్రం ఓవర్ వెయిట్ లేవు. ఎవరో అన్న మాటలను పట్టుకుని ఇలా అర్థం పర్థం లేని డైటింగ్లు చేస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఈ ధ్యాసలో పడి నువ్వు 10 రోజుల నుండి మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడం కూడా మానేశావు. ఇంతకు ముందల్లా చదివింది చాలు ఇక పడుకోవే అన్నా వినకుండా ఐఐటిలో సీట్ రావాలంటే చాలా కష్టపడాలి అని చెప్పి రాత్రి 12 దాకా చదువుకుని ఆ తర్వాత ఓ అరగంట సేపు మ్యూజిక్ ప్రాక్టీస్ చేసుకుని కానీ నిద్రపోయేదానివి కాదు. ఇప్పుడేమో ఆకలి కడుపుతో రాత్రుళ్ళు ఎక్కువసేపు మేలుకొని ఉండలేక 8 గంటలకే నిద్రపోతున్నావు. ఈ వెయిట్ లాస్ పిచ్చిలో పడి చదువు, కెరీర్, హాబీలు అన్నిటినీ నాశనం చేసుకోకు అని గట్టిగా చెప్పాను.
మీ అమ్మాయికి ఈసారి పరీక్షల్లో చాలా తక్కువ మార్కులు వచ్చాయి. నెక్స్ట్ ఎగ్జామ్స్లోనూ ఇలాగే జరిగితే స్టార్ బ్యాచ్ నుండి తీసేయాల్సి వస్తుంది. ఈ విషయం మీకు ముందుగానే తెలిస్తే జాగ్రత్త పడతారని చెప్తున్నాను మేడం అంటూ ఉదయాన్నే మహి కాలేజ్ హెడ్ నుండి వచ్చిన ఫోన్ కాల్ని నేను సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే మొదటి నుండి నేను కానీ మా వారు కానీ మహీపై చదువు విషయంలో అనవసరపు ఒత్తిడిని పెట్టలేదు. ఆటలు, సంగీతంతో పాటు చదువుని తనే బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తుంది. ఈ మారు దాని ధ్యాసంతా వెయిట్ లాస్ పైనే ఉండటంతో చదువుని కాస్త అశ్రద్ధ చేసినట్లుంది. మెల్లిగా అదే తెలుసుకుంటుందిలే అనుకుని ఊరుకున్నాను. కానీ ఒక గంట తర్వాత మహియే నా వద్దకు వచ్చింది. అమ్మా, మొన్న జరిగిన పరీక్షల్లో నాకు చాలా పెద్ద ర్యాంక్ వచ్చింది. రిజల్ట్ షీట్ని కాలేజ్ వెబ్సైట్లో ఓపెన్గా పెట్టారు కాబట్టి ఈ విషయం ఈ పాటికి కాలేజీలో అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళంతా నా బరువు గురించే కాకుండా నా మార్కుల గురించి కూడా కామెంట్ చేస్తూ నవ్వుకుంటారు కదమ్మా. ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ ఓపెన్ చేయాలంటేనే భయంగా ఉందమ్మా. దాని మాటలకి నేను చివ్వున, ఒక్క విషయం చెప్పు మహి, ఇప్పుడు నీ బాధంతా నీకు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయనా లేక ఆ విషయం అందరికీ తెలిసిపోయిందే అనా అడిగాను. నా ప్రశ్నకి సమాధానం చెప్పేందుకు మహి ఒక క్షణం తడబడింది. అది కాదమ్మా, నేనెప్పుడూ క్లాస్లో టాప్ 5లో ఉంటాను కదా, అలాంటిది నా ర్యాంక్ ఒక్కసారిగా అంత కిందికి జారటంతో నా గురించి అంతా ఏమనుకుంటారోనని బెంగగా ఉంది అనేసి కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఇంకా ఆ రోజు ఎంత బ్రతిమలాడినా భోజనం చేయకుండానే పడుకుంది. కాసేపటి తర్వాత ఫోన్ రింగ్ అయితే ఎత్తాను. హలో పిన్ని, నేను మోక్షని. ఈరోజు మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. మీరంతా ఇంట్లోనే ఉంటారుగా? ఇంట్లోనే ఉంటాం మోక్ష, చాలా రోజులైంది నిన్ను చూసి. 2 రోజులు ఇక్కడే ఉండేటట్లుగా రా అన్నాను. మరోసారి వచ్చినప్పుడు ఉంటానులే పిన్ని, ఇంకో గంటలో అక్కడ ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది. మోక్ష మా అక్కయ్య కూతురు, ఎంఎస్సి న్యూట్రిషన్ చదువుతోంది. గలగలా మాట్లాడుతుంది. అదంటే మహికకి చాలా ఇష్టం. చాన్నాళ్లుగా డల్గా ఉంటున్న మహికలో మోక్ష రాక ఏమైనా కొత్త హుషారుని తెస్తుందేమోనన్న చిరు ఆశ నాలో కొండంత ఉత్సాహాన్ని నింపింది. చెప్పినట్టుగానే గంటలో మోక్ష వచ్చింది. తనతో మరో అమ్మాయిని కూడా తీసుకొచ్చింది. పిన్ని, ఈ అమ్మాయి నా ఫ్రెండ్ ప్రజ్ఞ. తను జేఈఈలో ఆల్ ఇండియా టాపర్, ఐఐటి ముంబైలో కంప్యూటర్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉంది. మన మహి కూడా జేఈఈకి ప్రిపేర్ అవుతుంది కదా, ఆ ఎగ్జామ్స్ ప్రిపరేషన్కి సంబంధించిన టిప్స్ ఇస్తుందని ప్రజ్ఞని నాతో పాటు తీసుకొచ్చాను. అన్నట్టు మహి ఏది పిన్ని అంటూ ఉండగానే హాల్లోకి వచ్చింది మహిక. దాన్ని చూస్తూనే సోఫా నుంచి లేచి వెళ్ళి హాయ్ మహి అంటూ వాటేసుకుంది మోక్ష.
ఆ తర్వాత మహి, తను నా ఫ్రెండ్ ప్రజ్ఞ, 7th దాకా మేమిద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాం. తను JEE 5th ranker అంటూ పరిచయం చేయగానే ప్రజ్ఞ వైపు ఆరాధనగా చూసింది మహిక. అందరూ అనుకున్నట్లుగా ఐఐటిలో సీట్ రావడం మరీ అంత కష్టమైన పనేమీ కాదు మహిక. కాకపోతే చాలా డిసిప్లిన్డ్గా ఇంటర్లో చేరినప్పటి నుండి రోజుకు కనీసం 4-5 గంటలు శ్రద్ధగా చదవాలి. 2 గంటలు బోర్డు సిలబస్ చదివి సబ్జెక్టు బాగా అర్థం చేసుకున్న తర్వాత మరో 2 గంటలు JEE ఓరియంటేషన్తో చదవాలి. ప్రతి వారం రెగ్యులర్గా JEE మాక్ టెస్టులు రాస్తూ పోవాలి. అలా 2 ఏళ్ల పాటు చేస్తే ఐఐటిలో సీట్ రావడం ఖాయం. అయితే ఒక్క విషయం మహిక, వారం వారం పరీక్షలు రాసిన వెంటనే మన ర్యాంక్ని వేరే వాళ్ళ ర్యాంకులతో పోల్చుకోవడం లాంటి తెలివి తక్కువ పనులు మాత్రం చేయొద్దు. ఎందుకంటే మన ర్యాంకు పెద్దదైతే అప్పుడు మన ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, మెంటల్ స్ట్రెస్ పెరిగిపోతుంది. దాని ప్రభావం ఆ తర్వాత రాసే పరీక్షపై పడి అందులో ర్యాంక్ మరింత తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి వేరే వాళ్లతో పోల్చుకోవడం లాంటివి చేయకుండా పరీక్షలో మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకుని ఆ తర్వాత వారం రాసే పరీక్షల్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేసేట్టుగా చూసుకోవాలి. ప్రజ్ఞ చెప్తున్న టిప్స్ నాకు చాలా బాగా నచ్చాయి. చిన్నపిల్లే అయినా అక్షర సత్యాలు చెబుతోంది. ముఖ్యంగా వేరే వాళ్లతో పోల్చుకోకూడదు అన్నమాట కేవలం పరీక్షలకి ర్యాంకులకి కాకుండా జీవితంలో ప్రతి విషయానికి వర్తిస్తుంది. అంతలో అకస్మాత్తుగా మహికకి ఏమి తోచిందో కానీ, ప్రజ్ఞ, ఐఐటిలోనూ ర్యాగింగ్స్ జరుగుతాయా? మీ సీనియర్స్ మిమ్మల్ని ర్యాగింగ్ చేశారా అని అడిగింది. మా కాలేజీలో పెద్దగా ర్యాగింగ్ అంటూ జరగలేదు, కానీ చేరిన మొదట్లో హాస్టల్లో కొన్ని రోజుల పాటు మాత్రం సీనియర్స్ వాళ్ళ శాడిజం బాగానే చూపించుకున్నారు. ముఖ్యంగా నాలాగా నల్లగా బొద్దుగా ఉండేవాళ్ళని ర్యాగింగ్ పేరిట బాడీ షేమింగ్ చేసి వాళ్ళ సరదాని చక్కగా తీర్చుకున్నారు. లైఫ్లో అవన్నీ తప్పవు కదా అంటూ సింపుల్గా ప్రజ్ఞ చెప్పిన దానికి మహిక చాలా ఆశ్చర్యపోయింది. అదేమిటి ప్రజ్ఞ, వాళ్ళు మిమ్మల్ని బాడీ షేమింగ్ చేస్తే దాన్ని ఇంత ఈజీగా ఎలా తీసుకోగలుగుతున్నారు? ఇలాంటివన్నీ నాకు స్కూల్ డేస్ నుండి అలవాటైపోయాయి మహిక. అప్పట్లో ఎవరైనా నన్ను తార్ డ్రమ్ము, సిలిండర్ అంటూ వెక్కిరించినప్పుడు ఇంటికొచ్చి బాగా ఏడ్చేదాన్ని. అది చూసి మా నాన్నగారు ఒకరోజు నాతో ఒక మాట చెప్పారు. చూడమ్మా, నల్లగా ఉండటం, లావుగా ఉండటం లేదా పొట్టిగా ఉండటం ఇవేవీ లోపాలు కావు. ఎదుటి వ్యక్తిలోని సుగుణాలన్నిటినీ పక్కకు తోసేసి కేవలం రంగు, రూపు, ఆకారాల్లో వికారాలని వెతుక్కుని హేళన చేయడం అనేది మనుషుల్లోని కుసంస్కారానికి నిదర్శనం. అలాంటి వాళ్ళ మాటలని పట్టించుకుంటే నువ్వు జీవితంలో పైకి రాలేవు.
అన్నిటికంటే ముందు నువ్వు నేను అందంగా లేను అని అనుకోవటం మానేసి భగవత్ప్రసాదితమైన నీ శరీరాన్ని ఉన్నదున్నట్టుగా యాక్సెప్ట్ చేయటం మొదలెడితే నీ మీద నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళ కామెంట్స్ నిన్ను తాకవు. ఏనాడైతే వాళ్ళ కామెంట్స్కి నువ్వు బాధపడటం మానేశావో ఆనాడే వాళ్ళకి నిన్ను కామెంట్ చేయడంలో ఉన్న మజా పోతుంది. దాంతో వాళ్ళు నిన్ను వదిలేసి తాము గేలి చేయగానే ఏడ్చేసే మరో వీక్ క్యాండిడేట్ని వెతుక్కుంటూ వెళతారు. నువ్వే ఆలోచించు, ఈ ప్రపంచం సచిన్ టెండూల్కర్ని ఒక గొప్ప క్రికెట్ క్రీడాకారుడిగా గుర్తిస్తుందా, లేక పొట్టివాడు అంటూ గేలి చేస్తుందా? నీ శరీర కొలతలు, రూపురేఖలు, మేనివర్ణాలతో నిన్ను అంచనా వేసే వాళ్ళందరికీ నీ రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడమే నీ సమాధానం కావాలి. ఓసారి గనక నువ్వు పైకి ఎదిగితే ఇంకా ఆ తర్వాత నిన్ను ఎగతాళి చేసే ధైర్యము దమ్ము ఎవ్వరికీ ఉండదు. ఆ రోజున నాన్న చెప్పిన మాటలు నా మనసులో లోతుగా నాటుకున్నాయి. ఇంకా ఆనాటి నుండి నన్నెవరూ ఎన్ని విధాలుగా హేళన చేసినా వాటిని నేను మనసు దాకా తీసుకువెళ్ళటం మానేశాను. నా గురించి ఎదుటివాళ్ళు ఏమనుకుంటారోనని ఆలోచించటం మాని నన్ను నేను ఉన్నదున్నట్టుగా యాక్సెప్ట్ చేయటం మొదలెట్టాను. ప్రజ్ఞ చెబుతున్న దాన్ని ఆశ్చర్యంగా వింటోంది మహిక. నిజమే ప్రజ్ఞ, ఇదే విషయాన్ని కాస్త అటు ఇటుగా మేము రోజు మా లెక్చరర్స్ నోటి నుండి వింటూ ఉంటాం. మా కాలేజీలో జరిగే సెమినార్లలో చాలామంది తమ శరీర కొలతలు బాగలేవని, అద్దం ఎదుట నిలబడితే డిప్రెషన్ కలుగుతుందని, చుట్టుపక్కల వాళ్ళు చేసే బాడీ షేమింగ్ని భరించలేకపోతున్నామని, ఎలాగైనా వారం 10 రోజుల్లో జీరో సైజ్ ఫిగర్కి మారిపోవాలనుందని, అందుకు తగిన క్రాష్ డైట్లు చెప్పండి అంటూ అడుగుతూ ఉంటారు. వాటన్నిటికీ మా లెక్చరర్స్ నువ్వు ఇప్పుడు చెప్పినట్టుగానే ముందు మీరు వేరే మాటల్ని పట్టించుకోవడం మానేయండి, మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి, ఎవరో కామెంట్ చేశారని కాకుండా మీ బిఎంఐ ఎంత ఉందో చూసుకుని దాని ప్రకారంగా మీరు ఓవర్ వెయిట్ ఉంటే అప్పుడు మాత్రమే బరువు తగ్గే ప్రయత్నాలని మొదలు పెట్టండి. అప్పుడు కూడా సర్జరీలు చేయించుకోవడం, క్రాష్ డైట్ల జోలికి పోవడం చేయొద్దు. వాటి వలన తాత్కాలికంగా బరువు తగ్గినా శరీరానికి అందవలసిన న్యూట్రిషన్ అందక హార్మోన్ సమతుల్యత దెబ్బతిని వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి కోవిడ్ లాంటి వైరస్ల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హెల్తీ లైఫ్ స్టైల్ని అలవరుచుకోండి. మీ డైట్లో ప్రతిరోజు 2 రకాల కూరలు, పళ్ళు, మొలకలు, నట్స్ ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే బాడీ ఫిట్నెస్ కోసం మీకు నచ్చిన వ్యాయామాన్ని రోజులో 30-40 నిమిషాలు చేయండి. స్వీట్స్, వేపుళ్ళు లాంటివి పండుగ రోజుల్లో లేదా నెలకి 1-2 సార్లు అదే లిమిట్లో తింటూ ఆరోగ్యంగా ఉండండి. నేను సన్నబడాలి, తెల్లగా ఉండాలి అని కాకుండా ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి అనుకోండి. ఎందుకంటే హెల్త్ is wealth అని చెబుతూ ఉంటారు. వాళ్ళ మాటలని శ్రద్ధగా వింటున్న మహిక ముఖములో భావాలు మారుతుంటే ఆనందంగా చూస్తూ ఉండిపోయాను. ఎందుకంటే ఎదుటివాళ్ళు తనని గురించి ఏమనుకుంటారో నన్న ధ్యాస మహికలో ఎక్కువ పాళ్లలోనే ఉన్నా అంతకు మించిన విజ్ఞత కూడా ఉందని నా ప్రగాఢమైన నమ్మకం. మరో అరగంట పాటు కూర్చుని వెళ్ళిపోయారు మోక్ష, ప్రజ్ఞ.
వాళ్లతో పాటే కింది దాకా వెళ్ళి వాళ్ళని సాగనంపి వచ్చాక, అమ్మా ఈరోజు చపాతీలోకి పాలక్ పన్నీర్ చేస్తావా ప్లీజ్, అంతదాకా నా రూమ్లో కూర్చుని చదువుకుంటాను అన్న మహిక మాటలతో దాని విజ్ఞతపై నేను పెట్టుకున్న నమ్మకం వమ్ము కాలేదన్నది స్పష్టమవగా, దటీజ్ మహి అంటూ దాన్ని గట్టిగా కౌగిలించుకున్నాను. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.